సార్పాకలో బిందు నా కొంత నాకు కావాలి అని చెప్పేసి అని సార్పాకు గాంధీనగర్లో ఆమె నిరాహార దీక్ష చేయడం కానీ లేకపోతే ఆమె వచ్చి ఆమెకు కూర్చోవడం ఖర్చు మేము ఇవాళ అమ్మాయికి మద్దతు ఇవ్వడానికి వచ్చాము ఇరవై ఐదు లక్షలు కట్నం తీసుకొని ఆ అబ్బాయి పది పదకొండు సంవత్సరాలు కట్ కాపురం చేసి ఇప్పుడు ఈ అమ్మాయిని వద్దు అనడానికి గల కారణమేంటో మాకింతవరకు తినేదు అదేవిధంగా వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ అమ్మాయిని నేను కోర్టు పరంగా చూసుకుంటాను లీగల్గానే పోతాను అనేసి అని అంటున్నాడు అది ఎంతవరకు సమంజసమో మాకు ఈ రోజు వరకు కూడా మాకు అర్థం కావట్లేదు ఇంతవరకు మేము స్టేషన్కి వెళ్ళి మాట్లాడితే వాళ్ళ మీ ఇంటికి వెళ్ళి మీరు వెళ్ళి కూర్చోండు అమ్మా అని చెప్పేసి అని స్టేషన్లో అన్నారు అంతకుముందు పోయినెల మూడు నెలల క్రితం స్టేషన్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా ఈరోజు వరకు మా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు అత్తమామలు వెళ్ళి అత్తమామలు బావగారు బయట కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పేసి అని మాట్లాడుకున్నారంట అప్పుడు కూడా అమ్మాయి మళ్ళీ వెళ్ళి అందరాలి కనుకునే అమ్మాయికి ఇరవై ఐదు లక్షలు రైట్లు తప్పించుకుంటున్నారు ఈరోజు తమ్మ గురించి మాట్లాడితేనేమో మాకు సంబంధం అన్నారు ఆ అమ్మాయి ఇంట్లో అమ్మాయి పదకొండు సంవత్సరాలు ఉంది మాట్లాడిన వాళ్ళు ఈరోజు రోజు ఎందుకు ఈ అమ్మాయి అంటే మాకు కొంచెం మద్దతుగా ఈ అమ్మాయి తన